సో ఎట్టకేలకు ఏపీలో అప్రెంటిస్ విధానం, డిఎస్సిలో అప్రెంటిస్ విధానం అయితే రద్దు అయితే కాబోతుంది. సో మెగా డిఎస్సిలో అప్రెంటిస్ విధానం అయితే రద్దు అయితే చేశారన్నమాట. సో మీరు చూసుకోవచ్చు, దేశంలో అత్యధికంగా 11 సార్లు డిఎస్సి నోటిఫికేషన్లు, అత్యధిక సంఖ్యలో ఉపాధ్యాయ నియామకాలు చేపట్టిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు చరిత్రలో నిలిచి ఉపాధ్యాయ లోకానికి ఎంతో మేలు చేశారని తెలుగునాడు ఉపాధ్యాయ సంఘాలు అయితే అన్నాయి. ప్రధాన కార్యదర్శులు మన్నం శ్రీనివాసు, శ్రీరామ్ శెట్టి, వెంకటేశ్వర్లు ఒక ప్రకటనలో విడుదల చేశారు. ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత జరిగిన 2014 ఎన్నికల్లో 2018లో రెండుసార్లు చంద్రబాబు అప్రెంటిస్షిప్ లేకుండానే 16,000కు పైగా ఉపాధ్యాయ నియామకాలు అయితే చేపట్టారని అన్నారు. దీనికి భిన్నంగా జగన్ ప్రభుత్వంలో ఒక్క టీచర్ నియామకం చేపట్టకుండానే తిరిగి మరలా అప్రెంటిస్ విధానాన్ని తీసుకువస్తూ ఉత్తర్వులు జారీ చేశారన్నారు. మరలా చంద్రబాబు ముఖ్యమంత్రిగా మొదటి సంతకం చేసిన మెగా డిఎస్సిలో అప్రెంటిస్ విధానం లేకుండానే చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే కోరటంతో, అంటే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడంతో మొత్తం ప్రభుత్వం ఆల్రెడీ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో మెగా డిఎస్సిలో అప్రెంటిస్ విధానం అయితే ఉండదు, రద్దు అయితే అవుతుందని చెప్పేసి ప్రభుత్వం కూడా క్లారిటీ ఇవ్వడంతో సో అందరికీ ఆనందం అయితే కలిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.